మతం, మానవత్వం. ప్రస్తుతం ఏపీ రాజకీయాలు ఈ అంశం చుట్టూనే తిరుగుతున్నాయి. మానవత్వమే తన మతమైనప్పుడు డిక్లరేషన్ తో పనేంటంటున్నారు మాజీ సీఎం జగన్. అయితే నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతానని చెప్పిన జగన్ అదే విషయాన్ని డిక్లరేషన్ లో చెప్పేందుకు అభ్యంతరం ఏంటి అంటోంది ప్రభుత్వం. మత విశ్వాసాలను గౌరవించాల్సిన బాధ్యత జగన్ కు లేదా అని ప్రశ్నిస్తోంది.
ఏపీలో తిరుమల లడ్డూపై మొదలైన రాజకీయ రచ్చ డిక్లరేషన్ వివాదం మీదుగా మతం టర్న్ తీసుకుంది. తన మతం చెప్పకపోతే ఈ ప్రభుత్వం గుడిలోకి రావద్దంటోందని ఆరోపించారు మాజీ ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి. నాలుగు గోడల మధ్య తాను బైబిల్ చదువుతా అని అందులో తప్పేంటన్నారు. బయటకు వస్తే అన్ని మతాలను సాంప్రదాయాలను గౌరవిస్తానని, మానవత్వమే తన మతమన్నారు. అదే విషయం డిక్లరేషన్లో రాసుకోవాలని స్పష్టం చేశారు.
ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి నేను రాకూడదట, పోకూడదట. కారణం ఏమిటంటే నా మతమట. నేను అడుగుతా ఉన్నా, నా మతం ఏమిటి, నా మతం ఏమిటి అని అడుగుతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, నా మతం ఏమిటని. నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుతాను, తప్పేముంది? నా మతం మానవత్వం. డిక్లరేషన్లో రాసుకుంటానేమో రాసుకుంటా.
గుడికి వెళ్తే మతం అడుగుతారా అని ప్రశ్నించారు జగన్. తన మతమేంటో కులమేంటో ప్రజలకు బాగా తెలుసన్నారు. సీఎం హోదాలోనే కాకుండా అంతకు ముందు కూడా అనేక సార్లు తిరుమల వెళ్లానని, అప్పుడెప్పుడూ రాని డిక్లరేషన్ ప్రస్తావన కొత్తగా ఇప్పుడెందుకు వచ్చిందన్నారు.
డిక్లరేషన్ సర్టిఫికేట్ అంటే ఇప్పుడు నిజంగా ఆశ్చర్యం కాదా? జగన్ ఏమన్నా కొత్తనా? రాజశేఖర రెడ్డి గారు ఏమన్నా కొత్తనా? నా మతం ఏమిటని తెలీదా ఎవరికైనా ఆంధ్ర రాష్ట్రంలో కానీ దేశంలో కానీ? నా కులం ఏమిటి అని చెప్పి ఎవరికి తెలీదా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ?
మతంపై జగన్ చేసిన కమెంట్స్ కు అంతే ధీటుగా కౌంటర్ ఇచ్చారు సీఎం చంద్రబాబు. అన్ని మతాల విశ్వాసాలను గౌరవిస్తానని చెప్తున్న జగన్ అదే విషయాన్ని డిక్లరేషన్లో చెప్పడానికి అభ్యంతరం ఏంటని ప్రశ్నించారు. ఏ మతానికైనా కొన్ని సాంప్రదాయాలు ఉంటాయని, వాటిని ఎవరైనా గౌరవించాల్సిందే అని స్పష్టం చేశారు ఆయన.
బైబిల్ చదువుకుంటాను. నువ్వు బైబిల్ చదువుకున్నప్పుడు నువ్వు యాక్సెప్ట్ చేస్తున్నావు. యాక్సెప్ట్ చేసినప్పుడు తప్పు లేదు దాంట్లో. ఎందుకు ఇంట్లో రూమ్లో చదవాలి, బయట కూడా చదువుకోవచ్చు. క్రిస్టియన్ నువ్వు ఒప్పుకున్నాక అక్కడ డిక్లరేషన్ ఏమంటున్నావు, ఎందుకు ఇవ్వవు అని అడుగుతున్నాం. అంటే మీరు ప్రజల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తించే హక్కు మీకు ఎవరు ఇచ్చారంటున్నాను నేను, అంతవరకే.
అన్య మతస్థులు ఎవరు వచ్చినా తిరుమలలో డిక్లరేషన్ ఇవ్వాల్సిందే అన్నారు చంద్రబాబు. జగన్ సీఎంగా ఉన్నప్పుడు డిక్లరేషన్ ఇవ్వకపోవడం సిగ్గుచేటని మండిపడ్డారు. జగన్ అప్పుడు సీఎం కాబట్టే ఎవరూ అడ్డు చెప్పలేదని, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తికి చట్టాలను గౌరవించాల్సిన బాధ్యత లేదా అని ప్రశ్నించారు.
నేను ఇంత మునుగు కూడా పోయాను, నేను ఎందుకు పోకూడదంటే ఇంత మునుపు మీరు రూల్ వైలేట్ చేస్తే మళ్ళీ చేయాలనా? ఇంత మునుపు చట్టాన్ని ధిక్రమించి మీరు బెదిరించి లోపలికి పోతే శాశ్వతంగా అధికారం అవుతుంది. అది శాసనాల్ని చట్టాల్ని చేసే శాసనసభ్యులు మనం చేసిన శాసనాల్ని గౌరవించకపోతే ప్రజలు ఎందుకు గౌరవించాలి? అంటే రౌడీజం చేస్తాం, ఏమైనా చేస్తాం అనే విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు.
జగన్ తిరుమల టూర్ రద్దు నేపథ్యంలో తెరపైకి వచ్చిన మతం మానవత్వం వివాదం ఇప్పుడు మరింత ముదిరినట్టే కనిపిస్తోంది. మరి ఈ పొలిటికల్ రచ్చ ఇంకా ఏ టర్న్ తీసుకుంటుందో చూడాలి.